ఏడు మూలలు దాకా ఎంత దాక్కున్నా కూడా మీరు బ్రహ్మాండ నియమాల నుంచి తప్పించుకోలేరు. మీ లోపల ఎంత మోసం నింపుకున్నా, ఎంత ఆటలాడినా బ్రహ్మాండం యొక్క త్రాసు ఎప్పుడు తప్పదు. ప్రతి శ్వాస, ప్రతి అడుగు, ప్రతి ఆలోచన బ్రహ్మాండం లెక్కలో నమోదవుతుంది. అందుకే బ్రహ్మాండ నియమాలను స్వీకరించినవాడి ఉనికి అచంచలమైంది. ఎవరూ అతన్ని ఓడించలేకపోయారు. ఎవరు ఈ నియమాలతో పోరాడే ప్రయత్నం చేశారు, వాళ్ల జీవితం ఇసుకలా చెల్లాచెదురైపోయింది. మీరు ఈరోజు ఇక్కడ కూర్చొని వింటున్నారు, కాని ఒక్కసారి ఆగి మీతో మీరు ప్రశ్నించుకోండి. మీరు కూడా నియమాలతోనే జీవిస్తున్నారా, లేక నియమాలకు వ్యతిరేకంగా నిలబడ్డారా? మీరు నిజంగా బ్రహ్మాండ ప్రవాహంలో తేలుతున్నారా, లేక వ్యతిరేక దిశలో ఈదుతున్నారా? గుర్తుంచుకోండి, ప్రవాహంతో ఉన్నవాడు సహజంగా ముందుకు సాగుతాడు. ప్రవాహాన్ని ఎదిరించేవాడి అంతం ఖాయం. కాబట్టి జీవితంలో అజేయ శక్తి కావాలంటే, ఎవరూ మిమ్మల్ని కూల్చలేనంత బలం కావాలంటే ఒక్కటే మార్గం: బ్రహ్మాండ నియమాలను స్వీకరించండి. ఈ నియమాలు ఏ మతం నుంచి రాలేదు, ఏ గ్రంథం నుంచి పుట్టలేదు. ఇవి స్వయంగా ఉనికి మూలం నుంచి ఉద్భవించినవి. వీటిని స్వీకరించిన మనిషి ఇనుములా దృఢమవుతాడు. అతన్ని పగలగొట్టే ప్రయత్నం చేసేవాడే తాను పగిలిపోతాడు. స్నేహితులారా, ఈ లోతును నిజంగా తాకాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇక ముందు నేను మీకు అలాంటి నగ్న సత్యాలతో ఢీకొనబోతున్నాను. విని మీ లోపల వణుకుతారు, లేక కొత్త జీవిత మార్గం దొరుకుతుంది. మరి ఈ వీడియో చూస్తూ మనసారా ఒక్కసారి అవును, నేను బ్రహ్మాండ నియమాలను స్వీకరించాలన్నా అని కామెంట్లో తప్పక రాయండి. గుర్తుంచుకోండి, ఈ ఒక్క మాట మీ సంకల్పానికి మొదటి బీజమవుతుంది. మరి ఈ మాట లోతుగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి. ఇప్పుడు కఠినంగా స్పష్టంగా వింటూ ఉండండి. బ్రహ్మాండం యొక్క మొదటి నియమం సంతులనం. ఏ వస్తువు ఎక్కడా ఎప్పుడూ సంతులనం దాటదు. మీరు ఎవరినైనా మోసం చేస్తున్నామని అనుకుంటారు, గెలుస్తున్నామని అనుకుంటారు, కాని నిజానికి మీరే ఓడిపోతున్నారు. ఎందుకంటే బ్రహ్మాండ త్రాసు ఆలస్యమైనా సరిగ్గా సమంగా చేస్తుంది. మీరు ఎంత మోసం చేస్తారో అంతే మోసం వేరే రూపంలో మీ జీవితంలో తిరిగి వస్తుంది. ఎంత ప్రేమ ఇస్తారో అంత ప్రేమ వేరే రూపంలో మీలో నిండుతుంది. ఈ గణితం అతి ఖచ్చితమైనది, దీనిలో రవ్వంత కూడా తేడా ఉండదు. ఇది వినడానికి కఠినంగా అనిపించవచ్చు, కాని ఇదే నగ్న సత్యం. మీ ప్రతి చిరునవ్వు, ప్రతి అవమానం, ప్రతి కన్నీరు బ్రహ్మాండం లెక్కిస్తుంది, అదే ప్రకారం మీకు తిరిగి ఇస్తుంది. మీకు అనిపిస్తుంది కదా, చాలామంది ఇతరులను బాధపెట్టి కూడా సుఖంగా ఉన్నట్టు కనిపిస్తారు. కాని సుఖంగా కనిపించడం, సుఖంగా ఉండడం రెండూ భూమ్యాకాశాలంత తేడా ఉంది. లోపల కాలిపోతున్న వాడిని బయటనుంచి చూసి అర్థం చేసుకోలేం. బ్రహ్మాండ త్రాసు వాళ్ల లోపల కూడా పనిచేస్తూనే ఉంది. ఒకరోజు ఆ సంతులనం వాళ్ల మొత్తం జీవితాన్ని పగలగొడుతుంది. రెండవ నియమం ఆకర్షణ. మీరు ఎలా ఆలోచిస్తారో అలా అవుతారు. ఏమి ఊహిస్తారో అదే జీవితం మీ ముందు నిలబడుతుంది. మీ ఆలోచనల నుంచి తప్పించుకోలేరు. మనసులో చెడును పెంచుకొని జీవితాన్ని అందంగా మల్చుకుంటామనుకోవడం అసాధ్యం. బ్రహ్మాండం మీ ఆలోచనల తరంగాలను పట్టుకుంటుంది. అదే వాస్తవికతను మీ ముందు ఉంచుతుంది. భయపడితే భయానక పరిస్థితులు వస్తాయి. ధైర్యం చేస్తే మార్గాలు తెరుచుకుంటాయి.
ఇది మాయ కాదు, ఉనికి నియమం. ఇప్పుడు ఆలోచించండి. ప్రతిరోజూ ఫిర్యాదులతో నిండి ఉంటే ఏమి ఆకర్షిస్తారు? ప్రతిరోజూ కృతజ్ఞతతో నిండి ఉంటే బ్రహ్మాండం మీకోసం మరిన్ని అవకాశాల తలుపులు తెరుస్తుంది. అందుకే అన్నారు, మనిషి తన ఆలోచనల ఫలితమే. ఇదే పాకర్షణ నియమం. దీన్ని స్వీకరించినవాడిని ఎవరూ ఓడించలేకపోయారు. మూడవ నియమం పరివర్తన. జీవితంలో ఒక్కటే స్థిరం, మార్పు. ఎవడు స్థిరంగా కూర్చున్నాడో, జడత్వం పొందాడో అతడు మృతుడు. ప్రతిక్షణం మార్పుకు సిద్ధంగా ఉన్నవాడే జీవంతో ఉన్నాడు. బ్రహ్మాండం ప్రతి సెకండు మారుతోంది. నక్షత్రాలు జన్మిస్తాయి, నాశనమవుతాయి. భూమి తిరుగుతోంది, ఋతువులు మారుతున్నాయి. అయినా మీరు మార్పు లేకుండా ముందుకు సాగిపోతామని ఎలా అనుకుంటున్నారు? మార్పుకు భయపడితే మీరు తమ్ములను తమ్మే ఓటమి వైపు తోసేసినట్టు. మార్పును స్వీకరించినవాడే గెలుస్తాడు. ఈ మాట కఠినం, కాని స్పష్టం. పాత అలవాట్లు, పాత అహంకారం, పాత భయాలను విడిచిపెట్టలేని వ్యక్తి భవిష్యత్తు అంధకారమయం. ధైర్యంతో మార్పును ఆహ్వానించిన వాడికి బ్రహ్మాండమే తోడవుతుంది. ఇదే నియమం. నాల్గవ నియమం కర్తవ్యం, కర్మ. మీరు మీ కర్మల నుంచి తప్పించుకుంటామని అనుకుంటారా? మీరు తప్పు. బ్రహ్మాండ నియమం, ఏమి విత్తుతారో అదే కోస్తారు. మీ కర్మల నుంచి తప్పించుకోలేరు. ఏ దేవాలయం, ఏ ప్రార్థన, ఏ క్షమాపణ మీ కర్మలను మార్చలేవు. ఎందుకంటే బ్రహ్మాండం మీ నాలుకతో కాక మీ కర్మలతో లెక్కిస్తుంది. వెయ్యిసార్లు నేను మంచివాడిని అని చెప్పుకోండి, కాని మీ కర్మలు మురికిగా ఉంటే మీరు కేవలం తమ్మెలను తాము మోసం చేసుకుంటున్నారు, బ్రహ్మాండాన్ని కాదు. ఇప్పుడు ఆలోచించండి, మీ కర్మలు పవిత్రంగా ఉంటే ఎవరైనా మిమ్మల్ని ఓడించగలరా? మీ ప్రతి అడుగు సంతులనం సత్యంతో ఉంటే ఎవరైనా మిమ్మల్ని కూల్చగలరా? లేదు. ప్రజలు కుట్రలు పన్నినా, వెన్నుపోటు పొడిచినా చివరికి బ్రహ్మాండం మీ పక్షాన నిలుస్తుంది. ఆ వాళ్లే తమ ఉచ్చులో చిక్కుకుంటారు. అందుకే మొదట్లో చెప్పాను, బ్రహ్మాండ నియమాలను స్వీకరించిన వాడిని ఎవరూ ఓడించలేకపోయారు. ఎందుకంటే అతడు ఒక వ్యక్తి బలంతో కాక మొత్తం ఉనికి బలంతో అనుసంధానమయుంటాడు. ప్రపంచంలో ఎంతోమంది మహనీయులు, సంతులు, అద్భుత యోధులు ఎందుకు గెలిచారు? వాళ్లు ఏ గ్రంథాన్ని అనుసరించలేదు, సమాజం సృష్టించిన అబద్ధ మర్యాదలను అనుసరించలేదు. కేవలం బ్రహ్మాండ నియమాలనే అనుసరించారు. బ్రహ్మాండం వాళ్లకు అలాంటి శక్తిని ఇచ్చింది. కాలమే వాళ్ల ముందు వంగిపోయింది. చరిత్రలో చూడండి, సంతులనం, సత్యం, న్యాయంతో జీవించిన వాళ్ల ముందు ఎంత పెద్ద సామ్రాజ్యము నిలబడలేకపోయింది. నియమాలతో పోరాడిన వాళ్లు ఎంత సైన్యమున్నా, ఎంత ఆస్తి ఉన్నా ఇసుక గోడల్లా కూలిపోయారు. నియమంతో పోరాడటమంటే తన పునాదనే తవ్వడం. కొన్నాళ్లు నిలబడవచ్చు, కాని చివరికి పతనం ఖాయం. ఇంకా లోతుగా అర్థం చేసుకోండి. బ్రహ్మాండ నియమం ఎవరి పక్షంలోనూ లేదు. అది మీ శత్రువు కాదు, మిత్రుడు కాదు. అది నిరపేక్షం. అది న్యాయం. మీరు ఎలా మాట్లాడతారో అలాగే పొందుతారు. ఎలా ఆలోచిస్తారో అలా అవుతారు. ఎలా జీవిస్తారో అలాంటి ఫలితమే వస్తుంది. మీ మౌనం కూడా లెక్కింపబడుతుంది. అన్యాయం చూసి మౌనంగా ఉంటే మీరు కూడా అన్యాయం పక్షాన నిలబడ్డట్టే. సత్యం తెలిసి మాట్లాడడానికి భయపడితే మీరు ఆ అబద్ధంలో భాగస్వాములే. బ్రహ్మాండం మీ నిజాయితీని, మీ ధైర్యాన్ని పరీక్షిస్తుంది. పరీక్ష మధ్యలో వదిలేస్తే జీవితం మీకు పిరికివాళ్లకిచ్చేదే ఇస్తుంది, చీకటి, ఓటమి. ఇప్పుడు ఆలోచించండి, మీరు జీవితంలో ఎక్కడ నిలబడి ఉన్నారు? మీ కర్మలు నియమానుకూలమా? మీ ఆలోచనలు నియమానుకూలమా? మీ ధైర్యం, మీ సత్యం నియమానుకూలమా? అవును అయితే ఏ శక్తి మిమ్మల్ని ఓడించలేదు. కాదు అయితే ప్రపంచం మొత్తం మీ పక్షాన నిలబడినా మీరు ఓడిపోతారు. ఎందుకంటే బ్రహ్మాండం ఎవరి సిఫారసు వినదు. గుర్తుంచుకోండి, గెలిచేవాళ్లు ఎప్పుడూ ఇతరులను ఓడించి గెలవరు. వాళ్లు బ్రహ్మాండ నియమాలతో రాజీపడనందుకు గెలుస్తారు. వాళ్ల గెలుపు వాళ్ల ఏకైక మార్గం. ఓడిపోయేవాళ్ల ఓటమికి కారణం ఎప్పుడూ ఒక్కటే, ఏలో ఒక నియమాన్ని బద్దలు కొట్టారు. ఇంకో లోతైన సత్యం వినండి. శక్తి నియమం. బ్రహ్మాండంలో ప్రతీదీ శక్తి. మీ ఆలోచనలు కూడా శక్తి, మీ మాటలు కూడా శక్తి, మీ కర్మలు కూడా శక్తి. ఈ శక్తి ఎప్పుడూ వ్యర్థం కాదు, తిరిగి మీ దగ్గరికే వస్తుంది. ఎవరిపైనైనా విషం చిమ్మితే ఆ విషం మీ జీవితంలో తిరిగి వస్తుంది. ఎవరికైనా శుభం కోరితే ఆ శుభం మీ చుట్టూ తిరుగుతుంది. ఇది చాలా కఠినం, కాని ఇదే సత్యం. ఈరోజు మీ జీవిత పరిస్థితి మీ నిన్నటి ఆలోచనలు, కర్మల ఫలితమే. ఈరోజు దుఃఖంలో ఉంటే ఎక్కడో దుఃఖాన్ని విత్తారు. ఈరోజు ఆనందంలో ఉంటే ఆనందబీజాలు నాటారు. ఇతరులను నిందించి తప్పించుకోలేరు. తాను పంచిన శక్తి నుంచి ఎవరూ తప్పించుకోలేరు అన్నది బ్రహ్మాండ నియమం. ఇప్పుడు ఊహించండి, ఈ నియమాన్ని నిజంగా స్వీకరిస్తే మీ జీవితం ఎలా ఉంటుంది? ప్రతి ఆలోచనను జాగ్రత్తగా ఆలోచిస్తారు. ప్రతి మాటకు ముందు దాని శక్తిని పరీక్షిస్తారు. ప్రతి కర్మకు ముందు దాని దిశ చూస్తారు. అప్పుడు మీ జీవితం ఒక క్రమశిక్షణలో, సౌందర్యంలో, శక్తిలో మారిపోతుంది. అలాంటి వ్యక్తిని కూల్చడం ఎవ్వరివల్లా కాదు. ఇంకో నియమం శూన్యతా నియమం. ఖాళీ అవ్వకుండా నిండలేరు. మీ లోపలి చెత్తను ఖాళీ చేయకుండా నూతన వెలుగు రాదు. కాని చాలామంది పాత బాధలు, కోపాలు, అవమానాలను గుండెకు హత్తుకొని ఉంచి జీవితం కొత్త సుఖమిస్తుందని ఆశిస్తారు. అసాధ్యం. ఖాళీ అవ్వడమే నిండే షరతు అన్నది బ్రహ్మాండ నియమం. త్యాగం నేర్చుకున్నవాడిని ఎవరూ ఆపలేరు. ఎందుకంటే అతనిలో నూతన జీవితం రాగల స్థలం సృష్టించబడింది. ప్రజలు నియమాలను ఎందుకు స్వీకరించరు? ఎందుకంటే నియమాలు స్వీకరించడం సులువు కాదు. నియమాలు కఠినం. సాకులు వినవు, ఏడుపు చూడవు, కేవలం సత్యమే కోరుతాయి. అందుకే చాలామంది విరిగిపోతారు, ఓటమి ఒప్పుకుంటారు, నా అదృష్టం చెడ్డది అంటారు. కాదు, అదృష్టం చెడ్డది కాదు. మీరు నియమాలు బద్దలు కొట్టారు. బ్రహ్మాండం మీకు అదే తిరిగి ఇచ్చింది. కాబట్టి మీ జీవితాన్ని అజేయం చెయ్యాలంటే మొదటి అడుగు లోపల నిజాయితీగా చూసుకోండి. ప్రతిరోజూ సత్యం మాట్లాడుతున్నారా? ప్రతిరోజూ ఎవరికైనా ఏ రూపంలోనైనా మేలు కోరుతున్నారా? మార్పును స్వీకరిస్తున్నారా? శక్తిని సరైన దిశలో ప్రవహింపచేస్తున్నారా? కాదు అయితే ఇప్పుడే మారండి. ఆలస్యమైనా తప్పకుండా నియమాలు మిమ్మల్ని వంచుతాయి. కాని స్వచ్ఛందంగా నియమాలను స్వీకరించిన వాడిని ఏ శక్తి వంచలేదు.
మీకు నొప్పించవచ్చు, కాని ఇదే నిజమైన ప్రేమ. బ్రహ్మాండం మీకు అబద్ధ కలలు అమ్మదు, మీకు నిజమైన రూపమే చూపిస్తుంది. ఎంత పూజ చేసినా, ఎంత దానం చేసినా మీ మనసు మురికిగా, కర్మలు మురికిగా ఉంటే ఓడిపోతారు. బ్రహ్మాండానికి బయటి ఆడంబరాలు వద్దు, మీ నిజస్వరూపమే కావాలి. కాబట్టి ఈ క్షణమే ఒక నిర్ణయం తీసుకోండి. లేదా నియమాలతో జీవించడం మొదలుపెట్టండి, లేక ప్రతిరోజూ ఓటమికి సిద్ధంగా ఉండండి. మధ్యమార్గం లేదు. గుర్తుంచుకోండి, ఈ జీవితం బొమ్మలాట కోసం ఇవ్వబడలేదు, బ్రహ్మాండంతో సమన్వయం కోసం వచ్చింది. ఈ సమన్వయాన్ని అర్థం చేసుకున్నవాడే నిజమైన విజేత. గెలుపు అంటే కేవలం పోటీలో గెలవడం కాదు, గెలుపు అంటే స్వయంపై విజయం. కోపంపై గెలిచారంటే ఎవరూ మిమ్మల్ని అవమానించలేరు. లోభంపై గెలిచారంటే ఎవరూ మిమ్మల్ని ప్రలోభాల్లో పడవేయలేరు. భయంపై గెలిచారంటే ప్రపంచం మొత్తం కలిసి కూడా మిమ్మల్ని కూల్చలేదు. ఇదే నియమం. లోపల గెలిస్తే బయట ఆటోమేటిక్గా గెలుపు. సమస్య ఏమిటంటే చాలామంది లోపల ఓడిపోయి బయట గెలవాలని కలలు కంటారు. తమ ఆత్మస్వరాన్ని అణచివేసి బ్రహ్మాండం తమకు శక్తినిస్తుందని ఆశిస్తారు. అసాధ్యం. బ్రహ్మాండం కేవలం తనతో నిజాయితీగా ఉన్నవాడికి, లోపల స్పష్టంగా ఉన్నవాడికి మాత్రమే తోడవుతుంది. ఇంకో సత్యం, కాలనియమం. ప్రతిదానికీ దాని సమయముంది. బీజం వేసి నిన్నటినుంచే ఫలం కోసం ఎదురుచూస్తే మీరు నియమాన్ని బద్దలు కొడుతున్నారు. ఓపికలేనివాడు ఎప్పుడూ విజయరుచి చూడడు. మీరు కష్టపడతారు, పోరాడతారు. బ్రహ్మాండం మిమ్మల్ని పరీక్షిస్తుంది. మీలో ఓపిక ఉందా, విశ్వాసముందా అని చూస్తుంది. నిజాయితీ, ఓపికతో నిలబడితేనే అద్భుతాలు జరుగుతాయి. అందుకే చాలామంది అంటారు, నేను అంతా చేశాను.